జై శ్రీరామ్. ఈరోజు కందులతో మీకు ఒక వెరైటీ బిర్యానీ లాగా చూపెడుతున్నాను. చూడండి ఎలా ఉంది, ఎలా చేశాను, మీకు ఎలా ఇలా చేయడం వచ్చా, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేను చేసింది ఎలా ఉందో చూడండి. అంటే మనకిప్పుడు సహజంగా దొరికేటి, మనకు అందుబాటులో ఉన్నాయి, ఆరోగ్యానికి పనికొచ్చేటివి, వీటిని నేను ఎప్పుడు చూపెడుతున్నాను. అలాగే వాటిని తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము. అందుకని ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా కమ్మని వంటలు, అన్ని పిండి వంటలు చేసుకున్నాము కదా నిన్నటి వరకు. ఈరోజు కలర్గా ఉండేటట్టు, కలర్ఫుల్గా ఉండేటట్టు అందుకని క్యారెట్, కంది గింజలు, ఉల్లి పొరక మనకు సహజంగా దొరుకుతుంది కదా ఇప్పుడు మార్కెట్లో, అందుకు కాస్త కాజులు, అంటే పిల్లలకు సరదాగా ఉంటుంది కదా అని. వీటిని ఎలా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం గిన్నె పెట్టుకొని దాంట్లోకి నూనె వేసుకొని, కాస్త నెయ్యి వేసుకొని, జీలకర్ర, సాజీరా, పట్టముక్క, లవంగాలు, వేలకులు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా అనుకోండి, అలాంటివన్నీ వేసి తర్వాత ఉల్లి పొరక మనకి ఇప్పుడు మార్కెట్లో బాగా దొరుకుతుంది, బాగుంటుంది, ఎందులో వాడినా బాగుంటుంది. అందుకని కలర్ఫుల్గా కూడా ఉంటుంది, గ్రీన్ గ్రీన్గా ఉంటుంది కదా, అందుకని అలా ఉల్లి పొరకను వేసి కాస్త వేయించి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి వేసి, క్యారెట్ ముక్కలు వేసి, క్యారెట్ ఎందుకు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అందుకే అలా ఇవన్నీ వేసి దూరగా వేయించుకొని అన్నము వండి రెడీగా పెట్టాను. ఎందుకంటే ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను, ఈరోజు ఇలా చేస్తున్నాను. కాజులు కాస్త కాజులు వేసుకుని వేయించుకుని ఒక్కసారి ఇలా ఇలా అంటే అది దాన్ని కొంచెం ఫ్రై అవుతుంది, టేస్టీగా ఉంటుంది. అందుకే అవి దోరగా అయ్యాయి. ఇప్పుడు ఏం వేద్దాం, క్యారెట్ వేద్దాం, పచ్చిమిర్చి వేద్దాం ఇంకా కదా. పండగ సర్ చాలా సరదాగా జరిగిందా? ఇక్కడైతే పిల్లలు పతంగిలు ఎలా ఎగిరేస్తున్నారో, ఎంత సంతోషపడుతున్నారో కదా. అలా ఆకాశంలో చూస్తుంటే పక్షులన్నీ ఎగురుతున్నట్టుగా పతంగిలన్నీ ఎగురుతూ ఉన్నాయి, ఆనందంగా ఉన్నారు. అంటే ఆనందం ఎప్పటి వరకు ఎంత సంతోషాన్ని నింపుతుంది, ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుంది. పిల్లలు అలా ఆరోగ్యంగా పతంగిలు ఎగిరేసుకుంటూ ఉంటే, కాకపోతే కొంచెం జాగ్రత్తగా అందరూ పైననే ఎక్కి ఎగిరేస్తున్నారు.
వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. అవి ఎక్కడెక్కడో ఎంత చూడ్డానికి చాలా బాగుంటుంది కదా. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ బంగ్లాల పైన ఎక్కి ఆ పతంగిలు ఎగిరేస్తుంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవన్నంత బాగుంది. ఇదేంటి వంటలో నుంచి పతంగిలకు వెళ్ళాను అనుకుంటున్నారా? లేదు, పండగ పూట మన సరదాగా సంతోషంగా ఎలా ఉంటాము అని అనడానికి ఇలా చెప్తున్నాను. ఇది ఎలాగో మనకు ఫ్రై అవుతుంది కదా, అన్నీ వేసాము. ఇప్పుడు కంది గింజలు ముఖ్యంగా చేయాల్సింది, వేసుకోవాల్సింది ఈరోజు, అందుకు వాటి కోసమే స్పెషల్ ఎక్కువ. కంది గింజలు మనకు దగ్గరలో ఉన్నాయి, అంటే మన చెట్లకు మన పక్కన మనకు దొరికినవి, అంటే తాజావి. అందుకని వాటితో చేసుకోవాలి ఈరోజు అనుకున్నాను. ఎక్కువ బఠానీతో చేసుకుంటాం కాదు, వీటితో కూడా ఇలా చేసుకోవచ్చు. కందులతో కూడా కుడుములు చేసుకుంటాం, అవి దొరికినప్పుడు. అంటే మనకు మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు, మన పేరెట్లో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా వాడుకుంటాం. ఒక చెట్టు ఉంది, ఒక కాయగూర ఉంది అనుకున్నప్పుడు. ఇక కన్ అనుములతో కుడుములు చూపెట్టాను కదా, ఈ కందులతో ఎందుకని కందులతో ఇలా చేస్తున్నాను. అవి ఉడకబెట్టాను ఒకసారి. ఉడక అంటే ఉడకకపోతే మనకి ఇక్కడ తన్ తొందరగా ఉడకవు, అందుకని వాటిని ఉడకబెట్టి వాష్ చేసి పెట్టాను. అది కొంచెం ఫ్రై అయితే చాలు, అందుకని ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయాయి. అందులోకి కొత్తిమీర కూడా వేసాను. ఇంకా వేయాల్సింది ఏమీ లేదు, సాల్ట్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు లాస్ట్లో మనం వేయాల్సింది ఇందులోకి అన్నం. ఇవన్నిటికీ సరిపోను అంటే మీరు కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసిన దాన్ని బట్టి చూస్తే హాఫ్ కేజీకి వేసాను. హాఫ్ కేజీ అన్నం అయితే ఒక నలుగురికి ఐదుగురికి అవుతుంది కదా. మీ ఇంట్లో ఎంతమంది తింటారో, ఒక్కొక్కసారి ఎవరైనా వస్తారు పోతారు, పండగ పూట కదా, ఇంటి ముందటికి వచ్చిన వాళ్ళకు కూడా పెడతాం మనం. అందుకని కొంచెం ఎక్కువ చేద్దామని ఎక్కువ చేశాను. అది హాఫ్ కేజీ. మీకు మీకు సరిపోను ఒక గ్లాస్ చేసుకుంటారా, రెండు గ్లాసులు చేసుకుంటారా, దానికి బట్టి మీరు చేసుకోండి. సాల్ట్ వేసుకోవడం కానీ కూరగాయలు వేసుకోవడం కానీ కదా. ఎప్పుడైనా మనం ఉన్న మందిని బట్టి మనకి ఎంత అవసరం ఉంటుందో అంత చేసుకుంటాం. ఒక కప్పే చూపెట్టాలంటే ఒక కప్పు చేస్తే సరిపోదు కదా ఈరోజు, అందుకని ఎక్కువ చేశాను. మీకు ఎక్కువలా కనిపిస్తుందా? ఇక్కడ అవసరాన్ని బట్టి, ఎవరికి అవసరాన్ని బట్టి వాళ్ళు ఎక్కువ తక్కువ చేసుకుంటూ ఉంటారు కదా. అందరం చేసేది అదే. అందుకని దాన్ని ఉప్పు ఇవన్నీ సరిగా కలవడానికి కొంచెం జాగ్రత్తగా మంచిగా కలపండి. మంచి నెయ్యి అది, అందుకని మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా ఇప్పుడు గ్రీన్గా రెడ్గా కనిపిస్తుంది కదా. అది అలా ఉండాలని నాకు ఇష్టం, అందుకనే ఈరోజు అలా చేశాను. ఈరోజు కలర్ఫుల్గా ఉంటాం, మనం కూడా కలర్ఫుల్గా ఉంటాము, వంట కూడా కలర్ఫుల్గా ఉండాలి, కమ్మగా తినాలి. అది పండగ స్పెషల్. పులిహోర, దద్దోజనం ఇవన్నీ ఎప్పుడూ చేసుకునేటివే కదా, అందుకని ఈరోజు ఇలా చేశాను. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ చూస్తున్నందుకు thank you, నన్ను నన్ను ఆదరిస్తున్నందుకు thank you, thank you, thank you. Okay friends, మళ్ళీ కలుద్దాం. ఎప్పుడు? రేపు వేటితో? ఇంకొక వంటతో కదా. వంటలు చేసుకుందాము. మీకు బ్లౌజులు కుట్టడం నేర్పించాలి.